ఫస్ట్ ముఖ్యాంశం మన కాన్స్టిట్యున్సీ యువకులకు మీ ద్వారా 11వ తారీఖు నాడు మెగా job mela కండక్ట్ చేస్తా ఉన్నాము. దగ్గర దగ్గర 2000 ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర 50 కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. ఆ రోజు ఎస్ఎస్సి దగ్గర నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థుల వరకు అన్నీ కూడా ఇన్ని రకాల జాబ్స్ ఉన్నాయి. మన వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ మెట్పల్లిలో పొద్దున్న 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా రిజిస్ట్రేషన్ 11 లోపల అయిపోతుంది. మేళా కంటిన్యూ అవుతుంది సాయంత్రం వరకు, కానీ రిజిస్ట్రేషన్స్ మాత్రం పొద్దున 11 లోపలే రిజిస్ట్రేషన్స్ అన్నీ అయిపోతాయి. ఇంకో క్యూఆర్ కోడ్ కూడా మేము ఇస్తా ఉన్నాం ఇప్పుడు, వాళ్ళకి కావాల్సిన డైరెక్ట్గా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దయచేసి మా విద్యార్థులందరికీ కూడా నా రిక్వెస్ట్, విద్యార్థులకు, యువకులకు, 10th pass అయిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉద్యోగాల్లో హైదరాబాద్ నుండి దగ్గర దగ్గర 50 కంపెనీలు వస్తూ ఉన్నాయి. సో దయచేసి దాన్ని తప్పకుండా అందరూ కూడా వినియోగించుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు చెప్పండి. దయచేసి దీనికి కొద్దిగా మంచి పబ్లిసిటీ ఇవ్వండి.